టెంపుల్ సీన్ లో ఇంకా
ఎవరు పక్కన చేశారమ్మా?
ఎవరు పక్కన చేసావు నువ్వు?
Anand Devarakonda.
Anand Devarakonda దగ్గర.
ఎలా చూసుకున్నారు నిన్ను?
ఎలా చూసుకున్నారు మిమ్మల్ని?
మంచిగా చేశారు.
నీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పారా?
సినిమా బాగుందా?
ఏమేమి చెప్పావు? షూటింగ్ లో ఏమేమి
సినిమా
డౌట్స్
చేసావు నువ్వు?
షూటింగ్ లో ఏం చెప్పారు? షూటింగ్ లో ఏమైనా డౌట్ చెప్పారా?
షూటింగ్ లో ఏమైనా డౌట్స్ ఏమైనా చెప్పావా?
నువ్వే డేర్ చేసావా? చెప్పగానే అంటే యాక్షన్ చెప్పా నువ్వే చేసేసావా?
ఆ,
Okay. First time cinema frame లో ఉన్నా ఎలా అనిపించి హ్యాపీ?
ఎలా అనిపించింది?
బాగుంది.
Anand Devarakonda ఎలా ఉంటారు? మంచిగా ఉంటారా?
నీతో ఆడుకుంటారా?
మీరు సినిమా Anand Devarakonda
షూటింగ్ లో జరిగిందని చెప్పి. Shooting experience.
నీ నీ షూటింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా ఎలా
షూటింగ్ ఎక్స్పీరియన్స్
Anand Anand Devarakonda మీకు ఆడుకున్నారంటే
మీ గుడ్ నేమ్ మీ గుడ్ నేమ్ ఏంటి?
ఆ?
మీ good name?
Diya.
Riya.
Riya.
ఆ, దియా.
Diya. First time మీరు దేవరకొండ తమ్మునితో సినిమా తీశారు, ఎలా క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
క్యారెక్టర్ మీ క్యారెక్టర్ పేరు పేరు
నీ క్యారెక్టర్ పేరేంటి? నీ క్యారెక్టర్ పేరు?
క్యారెక్టర్ పేరు
సినిమాలో మీ క్యారెక్టర్ పేరు? సినిమాలో మీ క్యారెక్టర్ పేరు?
మీ ఆనంద్ బాబు ఏం చేస్తాను?
సినిమాలో మీ పేరేంటి?
బాగా చేశారు.
అదే ఆనంద్ మాధవ్ గారు.
సినిమాలో నీ పేరేంటి?
దియానే.
రియానేనా?
నా బోలో గణేష్ మహారాజ్ కి జై, గన్ గన్ గణేష్ మహారాజ్ కి జై. అన్నా జంగ్ అన్న సినిమా మాత్రం బుజ్జ గణపతి గణేష్ మహారాజ్ కి జై సినిమా మాత్రం బాగుందన్న. ఎందుకంటే లాస్ట్ టైం మన విజయ్ దేవరకొండ సినిమా మన ఒక ఒక లవ్ స్టోరీ సినిమాలు చూసాం. ఇప్పుడు ఒక సినిమా ఒక మన ఒక మాఫియా అంటే మామూలుగా ఒక కామెడీ ఒక యాక్షన్ మూవీ సినిమా తీసిరు. చాలా సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా కూడా ఎక్కడ బోర్ అని లేదు. Anand Devarakonda ఈ సినిమా ఇది పెద్ద బేబీ తర్వాత మంచి బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. నీకు ఎక్కడ బోర్ అనేది కూడా సినిమా లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఫస్ట్ హాఫ్ అంటే మొత్తం ఫ్రెండ్ సర్కిల్ చూపించి, సెకండ్ హాఫ్ మొత్తం ఒక కామెడీ ఒక యాక్షన్ అంటే ఒక థ్రిల్లింగ్ చూపించిండు. చాలా బాగుంది. నీకు ఎక్కడ సినిమా బోర్ కూడా లేదు. ఈ సినిమా వినాయకుని పండుగ రాకముందుగా మనకి ఇప్పటి నుంచి గన్ గన్ గణేష పండుగ వచ్చినట్టు అనిపిస్తుంది మనకి. సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. సినిమా కూడా ఎక్కడ బోర్ అనేది లేదు. ఎందుకంటే స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ప్రతి సీన్ ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే ఫైట్ సీన్ లాస్ట్ ఫైట్ మాత్రం సూపర్ ఉందన్న, దుమ్ము లేపేసింది. బోలో గణేష్ మహారాజ్ కి జై. Block buster super.
నాకు సినిమా హైలైట్ అంటే ఇంటర్వెల్ ముందర ఓ ట్విస్ట్, తర్వాత మన వెన్నెల కిషోర్ కామెడీ ఉంది కదా, ఇది మాత్రం బాగుంది. సెకండ్ హాఫ్ అయితే మంచిగా నవ్విస్తూనే ఉంటారు. ఫస్ట్ హాఫ్ స్లో వెళ్ళిపోయినా కానీ బాగుంటది అన్నమాట. ఇంకోటి ఏంటంటే మనని అంటే డబ్బు లేదని ఏదో ఎవరెవరు అమ్మాయి రిజెక్ట్ లేదంటే వదిలేసిన తర్వాత మనం ఏదో సాధించి సాధించాలా అమ్మాయికి ప్రూవ్ చేయాలనుకునే దాని కాన్సెప్ట్ ఒకటి. ఇంకేంటంటే వినాయకుడి గురించి కొద్దిగా ఉంటది అన్నమాట, ఓ డబ్బు గురించి. ఆ లాస్ట్ లో మనకి ఏంది ఏంది అనేది ఇంటర్వెల్ ముందర అర్థం కాదు, తర్వాత అనేది అర్థం అవుతుంది, అది బాగుంది. ఇంకోటి ఏంటంటే మన హీరో అసలు టాటూ వేయించుకొని మన రష్మికని బక్రా చేసినారు. ఇప్పుడు కూడా దాంట్లో ఎంత మంది అంటే అది చాలా కామెడీ అనిపించింది. నాకు ఈ సాంగ్స్ అయితే నార్మల్ అనిపించింది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే వన్ టైం వాచబుల్ అన్న అంత అంటే కాకపోతే సెకండ్ హాఫ్ అయితే బాగుంది అనమాట, కొద్దిగా ఇంట్రెస్ట్ అనిపించింది అంతే.
అన్న Gam Gam Ganesha అయితే సినిమా వెయ్యి కోట్లు పక్క. సినిమా డైరెక్టర్ ఉదయ్ సూపర్ తీసిండు. మనం బేబీ సినిమాలో ఎంత ఏడుస్తామో ఈ సినిమా చూసి అంత నవ్వుతాం. థియేటర్ లో సీట్లు ఎగిరిపోతున్నాయి తెలుసా, ఎంత మంచిగా ఉంది తెలుసా. అండ్ ఆనంద్ అన్న పర్ఫార్మెన్స్ కానీ, అంటే ఒక ఎలక్షన్ లో వంద కోట్లు పంచాలంటే ఇట్లా ట్రాన్స్పోర్ట్ పోలీసులు చెక్ చేస్తే ఏమైతుందో అది గణేష్ దానిలో ప్యాక్ చేసి ఒక డైమండ్ దొంగతనం చేసి అది ఎట్లా వంద కోట్లు ఎట్లా కాపాడాలని మంచి సినిమా ఉంది. సూపర్ డైరెక్టర్ ఉదయ్ చెప్తుండు కదా, మనం ట్యాక్సీ వాళ్ళ ఎమోషనల్ ఉంటది, కామెడీ ఉంటది, ట్యాక్సీ వాళ్ళకంటే సూపర్ ఉందన్న. ఐదు నుంచి ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు పక్కా cinema. Heroine and Vennela Kishore comedy చూస్తే చచ్చిపోతే నిజంగా ఇంగ్లీష్ డాక్టర్ గా ఉంటాడు. సినిమా అయితే సూపర్ ఉంది, అందరు చూడండి. ఈ మూడు సినిమాలు ఉన్నాయి కదా, బజే రాయి వేగం, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, Gam Gam Ganesha, ఈ మూడు సినిమాల కంటే ఇదే టాప్ ఉంటుంది. సినిమా మాత్రం సూపర్ ఉంది, వెయ్యి కోట్ల పక్క. అండ్ హీరోయిన్ నీలవేణి అనే మంచి ఆమె ప్రగతి హీరోయిన్ చాలా మంచి యాక్టింగ్ చేసింది, సూపర్ ఉంది సినిమా మాత్రం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నేను ఎందుకంటే లాస్ట్ కి అయితే మన ఏమంటారు చేతిలో దండం పెట్టిన మన గణేష్ గణేష్ వచ్చినప్పటి నుంచి, గణేష్ మహారాజ్ వచ్చినప్పుడు ఆ ఆ పేరుకి జస్టిఫికేషన్ ఇచ్చిన నా డైరెక్టర్ మాత్రం ఆ పేరు వాడుకున్నందుకు, దేవుని దేవుని పేరు వాడుకున్నందుకు కొంచెం లాస్ట్ కి ఆయన ఒక వేరే ఏం చదువు పెట్టిండు మన గణేష్ మహారాజ్ ని. మూవీ పరంగా వస్తే మాత్రం ఆనంద్ దేవరకొండకి అరే మంచి హిట్లు దొరుకుతున్నాయి అన్న, మంచి ఆయన యాక్టింగ్ స్కిల్స్ ఇంకా ఇంప్రూవ్ అవుతున్నాయి. మంచి స్టోరీ సెలెక్షన్ అయితే నెంబర్ వన్ స్టోరీ సెలెక్షన్ అన్న ఆనంద్ దేవరకొండది. మంచి ఏమంటారు విజయ్ దేవరకొండ లాగా ఆయన కూడా ఎదగాలని కోరుకుంటున్నా. మూవీ పరంగా వస్తే మాత్రం ఫ్యామిలీ ఎంటర్టైనర్, ట్విస్ట్లు ఉంటాయి, ఇంటర్వెల్ బ్లాక్ మాత్రం highlight. Last ten minute ten to fifteen minutes మాత్రం అసలు హిలేరియస్ ఉంటది. మూవీ మాత్రం నాకైతే చాలా మంచిగా అనిపించింది. చేతన్ భారద్వాజ్ గారి ఏమంటారు మ్యూజిక్ మాత్రం అసలు వేరే లెవెల్, ఎక్స్ట్రీమ్ లెవెల్. అసలు ఆ మూవీకి జస్టిఫికేషన్ మంచి మంచి మ్యూజిక్ కొట్టిండు. ఉదయ్ గారి డైరెక్షన్ మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది అన్న. ఇలాంటి డైరెక్టర్ తోటి మళ్ళీ ఇంకా ఇలాంటి ఫిలిమ్స్ రావాలి, మేము అందరం ఇట్లనే ఎంటర్టైన్మెంట్ కావాలి. పెట్టిన రెండు వందలకి థౌసండ్ థౌసండ్ టైమ్స్ ఎంజాయ్ చేసాం మనం. కంపల్సరీ ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీ అందరు వచ్చి వీకెండ్ ఎంజాయ్ చేయొచ్చు. మూవీ Gam Gam Ganesha చాలా బాగుంది, కంపల్సరీ థియేటర్ లో వాచ్ చేయాలని కోరుకుంటున్నాను.
సినిమా సూపర్ ఉందన్న. డైరెక్టర్ గారు ఉదయ్ సార్ అసలు వేరే లెవెల్ అయినా. At the same time music కానీ, ప్రతి ఒక్క ఆర్టిస్టులు కానీ, ఎస్పెషల్లీ హీరో కానీ అసలు చాలా బాగా చేశారు. ఓవరాల్ గా సూపర్. డిఓపి సార్ కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ నేను కూడా ఒక చ- మంచి రోల్ పడింది. Special thanks to Uday sir and Vinay sir, producer గారు అండ్ రవితేజ్.
మీకు నచ్చిన సీన్ ఏంటి?
అయ్యో సినిమా మొత్తం అంటే లాస్ట్ లో ట్విస్టులు కానీ different kind of story, different story అంటే కూర్చోబెడతారన్న, అది చాలా బాగుంది.
యూనిక్ గా ఉందా?
సినిమాలో హైలైట్స్ అంటే లాస్ట్ లో ట్విస్ట్లు అన్న, అంటే సెకండ్ హాఫ్ అంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్విస్ట్లు అన్నమాట. అంటే ఎవరు వస్తారు ఎవరు అనేది తెలీదు. సినిమా అయితే చాలా చక్కగా ఉంది, నీట్ గా ఉందన్న.
ఆనంద్ గారితో ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
ఏ సూపర్ అసలు, చాలా బేసికల్ గానే చాలా నైస్ పర్సన్.
అంటే విజయ్ మించిపోతారంటావా?
వాళ్ళు అనుకునే దానికన్నా మంచిగానే వచ్చింది అన్న. యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్. లేదు లేదండి, ఇప్పుడు ఎవరి స్టైల్ వాళ్ళదేనండి. ఆ, అన్నగారి స్టైల్ అనేది తమ్ముడి స్టైల్ తమ్ముడే, వాళ్ళు కంపారిజన్ చేయడానికి లేదు. చాలా స్టైల్ గా ఉంది.
వాయిస్ ఒకేలా ఉంటుంది కదా.
అన్న, యావర్ క్యారెక్టర్ ఎలా అనిపించింది? యావర్ క్యారెక్టర్
ఎవరి క్యారెక్టర్ బాగుంది కానీ అంటే అక్కడక్కడ అక్కడక్కడ వస్తుంది.
అసలు క్యారెక్టర్ ఏంటంటే
క్యారెక్టర్ అంటే సినిమా చూస్తే అర్థమవుతుంది అన్న, అది డిఫరెంట్ గా ఉంటుంది కదా.
అంటే ఫన్నీ, అంటే కామెడీ కామెడీ రోలా లేకుంటే విలన్?
ఆ ఫన్నీ లేదు లేదు, అది చాలా చక్కగా ఉంటుంది, ఫన్నీగా ఉంటది. ఎక్కువసేపు అయితే ఉండరు కానీ కనపడ్డప్పుడల్లా చాలా న్యాయం చేస్తారు ఆ పాత్రకి.
అంటే అది కనిపించినప్పుడు హీరోకి అంత ఫోకస్ లేదు అంటున్నారు కదా.
అంటే కరెక్టే, కానీ ఆ తగ్గట్టు ఆయన చేసుకున్నారు అంతే. ఆయనకి ఇచ్చిన క్యాప్ వర్క్ కి ఆయన న్యాయం చేశారు.
అంటే ఆ క్యారెక్టర్ కి అంత ప్రిఫరెన్స్ లేదు, హీరోకి డామినేట్ చేస్తున్నారు అంటున్నారు.
డిపెండ్స్ ఆన్ స్టోరీ కదన్న, ఇప్పుడు దానికి మనం ఏం చేయలేము కదా. సో ఆయనకున్న స్టోరీకి ఆయనకున్న వర్క్ కి ఆయన న్యాయం చేశారు అంతే.
ఓవరాల్ గా మూవీ ఎలా అనిపించింది?
ఓవరాల్ గా మాత్రం చాలా బాగుందన్న.
రేటింగ్ ఎంత ఇస్తారు?
అంటే ఆ రేటింగ్ అవన్నీ నాకు అంత ఐడియా లేదు కానీ సినిమా పరంగా మాత్రం చాలా చక్కగా ఉంది. ఫ్యామిలీతో వెళ్ళే సినిమా అంటే నేను చేసానని చెప్పట్లేదు కానీ యాజ్ ఏ ఆడియన్స్ గా నేను ఒక ఆడియన్స్ గానే వెళ్ళాను. ఆడియన్స్ గా మాత్రం చాలా చక్కగా ఉంది. మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. హీరో గారు కూడా చాలా బాగా, at the same time director గారు కూడా చాలా నీట్ గా చేశారు. Thanks, thank you so much.
So Gam Gam Ganesha Vijay Deverakonda అంటే చాలా మంది ఫ్యామిలీలో ఏంటంటే అన్న సీనియర్ హీరో కదా, అన్న సజెషన్ తీసుకోవాలేమో అనుకుంటారు. బట్ ఇక్కడ రివర్స్ అయింది. విజయ్ దేవరకొండ అన్ననే వాళ్ళ తమ్ముడు సజెషన్ తీసుకోవాలని అనిపించింది. నిజంగా స్టోరీ ఎంచుకుంటే ఫ్లాట్ కానీ సో బేబీ సినిమాలో ఎంత బాగా యాక్ట్ చేశారో సో దీంట్లో అయితే నెక్స్ట్ లెవెల్ అండి. తన యాక్టింగ్ కానీ, ఫస్ట్ హాఫ్ కామెడీ కానీ, ట్విస్ట్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ సెకండ్ హాఫ్ లో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది. సో చాలా బాగా చేశారు ఖచ్చితంగా మీరు. ఇంకోటి మెయిన్ గా చెప్పుకోవాల్సింది వెన్నెల కిషోర్ కామెడీ అయితే సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. నిజంగా the plus point అని చెప్పాలంటే వెన్నెల కిషోర్ గారు చాలా బాగుంది కామెడీ కానీ, సస్పెన్స్, ఆ ఫైట్ సీన్స్, సీక్వెన్స్ చాలా బాగుంది. ఖచ్చితంగా అందరూ వచ్చి థియేటర్ కి వాచ్ చేయండి. Thank you.